Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఈ రోజు జ్ఞానం, సంగీతం మరియు కళల దివ్య స్వరూపమైన సరస్వతీ దేవికి అంకితం చేయబడిన కొన్ని అత్యంత పూజనీయమైన దేవాలయాల గుండా మేము ఒక మనోహరమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాము. మీరు ఆధ్యాత్మిక సాధకుడైనా, చరిత్ర ఔత్సాహికులైనా లేదా కేవలం ఆసక్తిగలవారైనా ఈ అన్వేషణ సుసంపన్నం అవుతుందని హామీ ఇస్తుంది. భారతదేశం అంతటా మరియు అంతకు మించి 1500కి పైగా దేవాలయాలు ఉన్నాయి. భక్తి మరియు అభ్యాసాన్ని ప్రేరేపించే కొన్ని ప్రసిద్ధ ఆలయాలను అన్వేషిద్దాం. దేశవిదేశాల్లోని 1500కు పైగా సరస్వతీదేవి దేవాలయాల లొకేషన్స్ ఇస్తూ గూగుల్ మ్యాప్ క్రియేట్ చేశాను. 20 ప్రసిద్ధ సరస్వతీదేవి దేవాలయాల వివరాలతో కూడిన ఈ మ్యాప్ క్షేత్రదానంలోని నా బ్లాగులో వెబ్లింక్ వివరణలో ఉంది. తమిళనాడులోని మైలాదుదురైకి 22 కిలోమీటర్ల దూరంలో కూతనూర్ సరస్వతి ఆలయం ఉంది. చారిత్రాత్మకంగా అంబల్పురిగా పిలువబడే ఈ పవిత్ర ప్రదేశం గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమంతో కూడిన గొప్ప జానపద కథలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సరస్వతీ దేవిని స్తుతిస్తూ ఒట్టకూతర్, కంబర్ అనే కవులు పాడారు. పౌర్ణమి రాత్రుల్లో పిల్లలను పెద్ద సంఖ్యలో ఇక్కడికి తీసుకువచ్చి వారి నాలుకలపై ఓం అనే పదాన్ని తేనెలో ముంచిన కర్రతో రాస్తారు. అలాంటి పిల్లలు మంచి వక్తలుగా, కవులుగా, సంగీత విద్వాంసులుగా వికసిస్తారని నమ్ముతారు. పురాతన మరియు ప్రసిద్ధ శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం గోదావరి నది ఒడ్డున ఉంది మరియు హైదరాబాదు నుండి 240 కిలోమీటర్ల దూరంలో తెలంగాణలోని బాసర్లో ఉంది. బాసర్లోని ఆలయం లక్ష్మీ మరియు కాళీదేవి నివాసం. వేద వ్యాస మహర్షి నది నుండి 3 బకెట్ల ఇసుకను తీసుకువచ్చి దుర్గా, లక్ష్మి, సరస్వతి అనే ముగ్గురు పవిత్ర త్రిమూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించాడు. వ్యాసుడు ఇక్కడ చాలా కాలం నివసించాడు కాబట్టి ఈ పట్టణానికి వ్యాసపురి, వ్యాసుడు అని పేరు వచ్చింది. తరువాత దీనికి బాసర అనే పేరు వచ్చింది. ఇక్కడ వ్యాసుడు తయారు చేసిన ఇసుక విగ్రహాలను పసుపు రంగుతో అలంకరించి పూజలు చేస్తారు. ఈ పసుపును మాత్రమే తినడం వల్ల మీకు గొప్ప జ్ఞానం మరియు జ్ఞానం లభిస్తుందని బలంగా నమ్ముతారు. మంగళూరుకు 100 కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రిలోని పచ్చని పర్వత శ్రేణుల మధ్య శృంగేరి, కర్ణాటకలోని తుంగ నది ఒడ్డున 1200 సంవత్సరాల పురాతనమైన శ్రీ శారదాంబ ఆలయం ఉంది. ఆదిశంకరులు స్వయంగా ఇక్కడ శారదా దేవిని పూజించారు. ఇది 4 పీఠాలలో మొదటిది. శారదాంబ ఆలయంలో మూల విరాట్టు శారదాదేవి చక్రపీఠంపై కూర్చొని ఒక చిలుక తన చేతి పైభాగంలో జపమాల పట్టుకుని కూర్చొని ఉంది. గంధపు చెక్కతో తయారు చేసిన మొదటి విగ్రహాన్ని ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించారు మరియు తరువాత 14వ శతాబ్దంలో దాని స్థానంలో బంగారు విగ్రహం వచ్చింది. ఈ ఆలయం ఆధ్యాత్మిక వాతావరణానికి మాత్రమే కాకుండా వేద విద్యకు కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. నలుమూలల నుండి జ్ఞానాన్వేషకులను ఆకర్షిస్తుంది.
శ్రీ మూకాంబిక ఆలయం కర్ణాటకలోని కొల్లూరులో, ఉడిపి నుండి 80 కిలోమీటర్ల దూరంలో కొడచాద్రి శిఖరం లోయలో ఉంది. ఆదిశంకరాచార్యులచే ప్రతిష్ఠించబడిన మూకాంబిక దేవి జ్యోతిర్లింగం రూపంలో శక్తి మరియు శివుడు రెండింటినీ మిళితం చేస్తుంది. సర్వోన్నత తల్లి ఆది పరాశక్తి శ్రీ మూకాంబికా దేవి మహాకాళీ దేవి యొక్క మూడు రూపాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. మహాలక్ష్మి మరియు మహాసరస్వతి వరుసగా శౌర్యం, సంపద మరియు జ్ఞానానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. కొల్లూరు మూకాంబిక ఆలయం కర్ణాటకలోని 7 ముక్తి క్షేత్రాలలో ఒకటి. పురాణం ప్రకారం దేవి త్రిమూర్తుల శక్తులను మరియు సకల దేవతల శక్తులను తనలో విలీనం చేసి మూకాసురుడు అనే రాక్షసుడిని చంపి ఆ తరువాత లింగంలో కలిసిపోయింది. ఆదిశంకరాచార్యులతో ముడిపడి ఉన్న పురాణం ప్రకారం దేవి ఉదయం చోటానిక్కర ఆలయంలో నివసిస్తుంది మరియు మధ్యాహ్నానికి తిరిగి మూకాంబికా దేవి ఆలయానికి వస్తుంది. చోటానిక్కర భగవతి ఆలయం కేరళలోని ఎర్నాకుళం నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయంలోని దేవి ముఖ్యంగా మానసిక అనారోగ్యం మరియు రుగ్మతలకు సంబంధించిన వైద్యం శక్తులకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రాజరాజేశ్వరి, ఆదిపరాశక్తి అని పిలువబడే అమ్మవారిని ఉదయం సరస్వతి, మధ్యాహ్నం లక్ష్మి, సాయంత్రం దుర్గ అనే మూడు రూపాల్లో పూజిస్తారు. బంగారు వర్ణంలో ఉన్న భగవతి విగ్రహం 4 అడుగులు ఎత్తైనది. పూలదండలు, ఆభరణాలతో అలంకరించబడి అనేక దీపాలతో అద్భుతంగా స్నానం చేయబడింది. రుద్రాక్ష శిల అని పిలువబడే లాటరీలో స్వయంభూ అయిన ఈ దేవతను ఆదిశంకరాచార్య, విల్వమంగళం స్వామియార్ వంటి దివ్యాత్మలు పూజించారు. శ్రీ మూకాంబికా సరస్వతి కూడా ఉదయాన్నే ఈ ఆలయంలో కొలువై ఉంటారని నమ్ముతారు. ఆలయ చెరువుకు తూర్పు వైపున భద్రకాళి గ్రానైట్ విగ్రహంతో కిజుక్కవు ఆలయం ఉంది. ఇక్కడ భద్రకాళిని పూజిస్తే భక్తుల నుంచి దుష్పరిణామాలు, మానసిక రుగ్మతలు, దుష్ట శక్తులు తొలగిపోతాయని నమ్ముతారు. కేరళలోని కొట్టాయంకు 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న 1000 సంవత్సరాల పురాతన పనాచికాడు దక్షిణ మూకాంబిక ఆలయం. ఇక్కడ రెండు ప్రత్యేకతలు: తీగలు మరియు నిష్కల్మషమైన వసంతం. విగ్రహాన్ని కప్పి ఉంచే తీగల ఆకులను సరస్వతి ఆకులుగా భావిస్తారు. ఇక్కడి నీటి బుగ్గల నుండి వచ్చే నీరు దేవి పాదాలను తాకుతుంది. వేసవిలో కూడా ఎండిపోదు. నెయ్యితో సమృద్ధిగా ఉంటుంది. ఇక్కడి నుంచి భక్తులకు సరస్వత మంత్రం పంపిణీ చేస్తారు. ఈ నెయ్యిని తీసుకోవడం వల్ల పిల్లల తెలివితేటలు, చదువుకు ఎంతో మేలు జరుగుతుంది. ప్రముఖ రచయిత ఏఆర్ రాజారాజవర్మ బాల్యంలోనే మూగవాడని, అనారోగ్యం నుంచి బయటపడి ఇక్కడి అమ్మవారి ఆశీర్వాదంతో ప్రసిద్ధ రచయిత, వక్త అయ్యాడని ప్రతీతి. సావిత్రి దేవి ఆలయం రాజస్థాన్లోని అజ్మీర్కు 16 కిలోమీటర్ల దూరంలో పుష్కర్లో ఉంది. అజ్మీర్ పుష్కరరాజ్లో సావిత్రి మాత ఆలయం కూడా ఉంది. సావిత్రి మాత ఆలయం 1000 మీటర్ల ఎత్తైన కొండపై ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సావిత్రీ దేవి స్థానంలో గాయత్రీ దేవితో కూర్చొని యాగం చేశాడు. దీంతో సావిత్రీ దేవి ఆగ్రహించి 1000 మీటర్ల ఎత్తైన రత్నగిరి కొండపై కూర్చుంది. సావిత్రి మాతను పశ్చిమ బెంగాల్ ప్రజలు కులదేవిగా కూడా ఆరాధిస్తారు. సావిత్రి మాత ఆలయానికి చేరుకోవాలంటే 750 మెట్లు ఎక్కాలి. రోప్ వే ద్వారా కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు.
సావిత్రి మాత నివాసాన్ని సందర్శించిన తర్వాతే బ్రహ్మ ఆలయ సందర్శన పూర్తవుతుంది. కొట్టాయం నుండి 5 కిలోమీటర్ల దూరంలో కేరళలోని కుమారనల్లూర్ వద్ద ఉన్న 2400 సంవత్సరాల పురాతన కుమారనల్లూర్ దేవి ఆలయం శ్రీ పరశురాముడు స్థాపించిన కేరళలోని 108 భగవతి ఆలయాలలో ఒకటి. జగద్గురు ఆది శంకరాచార్యులు కుమారనల్లూర్ దేవి ఆలయాన్ని భారతదేశంలోని పంచ మహాక్షేత్రాలలో 5 ప్రధాన దేవాలయాలు ఒకటిగా అభివర్ణించారు మరియు ఈ ఆలయానికి మొదటి స్థానం ఇచ్చారు. కాత్యాయని దేవిని సరస్వతి, లక్ష్మి, పార్వతి, దుర్గా, వనదుర్గ అనే 5 రూపాల్లో పూజిస్తారు. వేకువజామున ఆమెను సరస్వతీదేవిగా పూజిస్తారు. పరశురాముడు నిర్మించిన 32 బ్రాహ్మణ గ్రామాలలో కుమారనల్లూరు ఒక పురాతన సాంస్కృతిక కేంద్రం. ఈ ఆలయం కేరళను పాలించిన చక్రవర్తి చేరమన్ పెరుమాళ్తో ఒక పురాణంతో ముడిపడి ఉంది. తెలంగాణలోని కాళేశ్వరం వద్ద ఉన్న శ్రీ మహాసరస్వతి ఆలయం దక్షిణ భారత కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇది నదుల ఒడ్డున ఉంది మరియు ఈ ప్రదేశంలో ఒకే పీఠంపై 2 లింగాలతో శివుడు, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి యొక్క ప్రసిద్ధ ఆలయం కూడా ఉంది. దేవి మహాసరస్వతి ఆలయం గోదావరి మరియు దాని ఉపనది ప్రాణహిత నదుల సంగమం వద్ద ఉంది మరియు శివాలయ ప్రాంగణంలో ఉంది. ఇక్కడ సరస్వతి దేవిని అంతర్వాహిని లేదా కంటికి కనిపించని నదిగా పూజిస్తారు. ఈ క్షేత్రం రెండవ కాశీగా ప్రసిద్ధి చెందింది మరియు చాలామంది భక్తులు తమ పూర్వీకుల విముక్తి కోసం పవిత్ర వ్రతాలు మరియు తర్పణాలు చేస్తారు. మా శారదా ఆలయం మధ్యప్రదేశ్లోని మైహర్లో త్రికూట కొండపై ఉంది మరియు ఇది జబల్పూర్కు 160 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండపైకి చేరుకోవడానికి 1063 మెట్లు ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ రోప్వే సదుపాయం కూడా అందుబాటులో ఉంది. మైహర్ అనే పేరు మై, తల్లి మరియు హర్, నెక్లెస్ అనే రెండు పదాల మిశ్రమం నుండి సృష్టించబడింది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో సతీదేవి ఛాతీ భాగం పడిపోయింది కాబట్టి ఇది పార్వతీదేవి యొక్క 51 శక్తి పీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మూల విరాట్టు శారదాంబల్ విగ్రహాన్ని 5 లోహాలతో తయారు చేశారు. తమిళంలో ఐంపోన్. ఒక చేత్తో తేనె కుండ పట్టుకుని చిన్ముద్రను భక్తులకు చూపిస్తూ, ఎడమ చేతిలో ఉన్న పుస్తకాన్ని చూపిస్తూ చిరునవ్వులు చిందిస్తోంది అమ్మవారు. నీల్ సరస్వతి ఆలయం పాట్నాకు 360 కిలోమీటర్ల దూరంలో కతిహార్లోని బెల్వాలో ఉంది. మహాకవి కాళిదాసు ఇక్కడ జ్ఞానోదయం పొందాడని చెబుతారు. పురాతన సరస్వతి ఆలయంలో మహాకాళి, మహాగౌరి, మహాసరస్వతి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ప్రకాశవంతమైన రాతితో చేసిన నీల్ సరస్వతి విగ్రహాన్ని శతాబ్దాల నాటిదిగా చెబుతారు. దురదృష్టవశాత్తు 1989లో పురాతన 3 విగ్రహాలను దొంగలు దొంగిలించారని, వాటి స్థానంలో 3 కొత్త విగ్రహాలను ఆలయ యాజమాన్యం ప్రతిష్ఠించిందని తెలిపారు. అయినా ప్రజల్లో విశ్వాసం ఏమాత్రం తగ్గడం లేదు. ఈ ప్రదేశం శక్తిపీఠంగా కూడా గుర్తింపు పొందింది. పురాతన సరస్వతి ఆలయంలో భక్తులు చాలా రోజులు అన్నం, నీరు తీసుకోకుండా ధర్నా చేసి తల్లిని ఒప్పించి తమ కోర్కెలు తీర్చుకునే ప్రయత్నం చేయడం ఆనవాయితీగా వస్తోంది.
ఇటీవల నిర్మించిన శ్రీ విద్యా సరస్వతి శని దేవాలయాలు వర్గల్ కొండపై అందమైన నేపథ్యంలో హైదరాబాదుకు 50 కిలోమీటర్ల దూరంలో తెలంగాణలో ఒక లోయ మరియు ప్రత్యేకమైన రాతి నిర్మాణాలను కలిగి ఉన్నాయి. దేవి గర్భగుడిలో తెల్లని హంసపై కూర్చుని ముఖంలో ఆహ్లాదకరమైన చిరునవ్వుతో నాలుగు చేతులతో వీణ వాయిస్తూ స్పాటిక్ మాల గ్రంథాలను పట్టుకుని దర్శనమిస్తుంది. ఆమెకు కిరీటం, ఆభరణాలు, పూలమాలలతో కూడా చక్కగా అలంకరించారు. ఆమె పాదాల క్రింద పవిత్రమైన శ్రీచక్రం ఉంది. దీనికోసం క్రమం తప్పకుండా కుంకుమార్చన చేస్తారు. ఆలయం ముందు సరస్వతి భారీ విగ్రహం ఉందని, మెట్లు ఎక్కలేని వారి సౌకర్యార్థం కొండపైకి చేరుకోవడానికి లిఫ్ట్ సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చారు. గర్భగృహం దాదాపు మూడవ అంతస్తుకు సమానమైన స్థాయిలో ఉంది. దక్షిణ మూకాంబిక ఆలయం కేరళలోని ఉత్తర పరవూర్లో ఎర్నాకుళం నుండి 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ సరస్వతీ దేవి ఆలయం. బాలపరమేశ్వరీ దేవి అందమైన తామర కొలను మధ్యలో ఉంది. మూకాంబికా కషాయం అని కూడా పిలువబడే కాసేయ నివేద్యం సాంప్రదాయ పద్ధతిలో మూలికలతో తయారు చేయబడుతుంది మరియు జ్ఞానాన్ని పెంపొందించడానికి పవిత్ర ఔషధంగా పరిగణించబడుతుంది. ఈ కషాయం కలిగి ఉండటం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి, తెలివితేటలు మెరుగవుతాయని నమ్ముతారు. బియ్యం, నాలుకలు, ఇసుకపై బంగారు ఉంగరంతో హరిశ్రీ అనే పదాన్ని రాసేలా చేసి వేలాది మంది చిన్నారులను అక్షర ప్రపంచంలోకి ప్రవేశపెడుతున్నారు. సరస్వతి ఆలయం శారదాపీఠం న్యూఢిల్లీకి 200 కిలోమీటర్ల దూరంలో రాజస్థాన్లోని బిట్స్ పిలానీలో ఉంది. శారదాపీఠం 1959లో నిర్మించిన ఒక గంభీరమైన తెల్ల పాలరాతి ఆలయం. 20వ శతాబ్దపు ఈ ఆధునిక దేవాలయంలో నిర్మాణ సామరస్యం అల్లబడింది. ఆధ్యాత్మికత, విజ్ఞాన మేళవింపుతో ఆలయ గోడలను అలంకరించిన సాధువులు, శాస్త్రవేత్తల బొమ్మలు ఇది. సరస్వతీదేవికి భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా ఆలయాలు ఉన్నాయి. Japan, Indonesia, Burma, Cambodia, Nepal, Thailand, Tibet మొదలైనవి. జపాన్లో 15 కంటే ఎక్కువ బెంజైటెన్, హిందూ సమానమైన మా సరస్వతి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మూడు అతి ముఖ్యమైన బెంటెన్ జింజాలు ఎనోషిమా, ఇస్కుషిమా మరియు చికుబుషిమా. జపాన్లో బెంటెన్ సాధారణంగా ఒక అందమైన మహిళగా, ఒక చైనీస్ కులీనుడి దుస్తులు ధరించి, బివా, ఒక రకమైన ల్యూట్, ఆడుతూ మరియు ఆభరణాల కిరీటాన్ని ధరించి చూపించబడుతుంది. ఆమె సంగీతం, సంస్కారవంతమైన విద్య మరియు వినోద సంబంధిత కళలు మరియు నదులు మరియు నీటి దేవత. టోక్యో జపాన్లోని ఇనోకాషిరా పార్క్లో ఇనోకాషిరా బెంజైటన్ ఉంది. ఇనోకాషిరా బెంజైటన్ యొక్క ప్రధాన చిత్రం 8 చేతులతో కూర్చున్న విగ్రహం, ఒక్కొక్కటి కత్తి, విల్లు మరియు బాణం పట్టుకుని మరియు ఎల్లప్పుడూ శక్తివంతమైన శక్తి మరియు దయగల హృదయంతో మనలను రక్షించే ఈటే. ఎనోషిమా బెంజైటన్ జపాన్ బౌద్ధ దేవత. ఇది హిందూ దేవత సరస్వతిలో మూలాలను కలిగి ఉంది. హిందూ సంప్రదాయంలో సరస్వతి ఒక సంగీత వాయిద్యం వీణను కలిగి ఉంది మరియు జపనీస్ వెర్షన్ బెంజైటన్ కూడా బివాను కలిగి ఉంటుంది. ఇది సాంప్రదాయ జపనీస్ లూట్. ఈ ద్వీపంలో 5 తలల డ్రాగన్ యొక్క పురాణం ఉంది. చుట్టుపక్కల ప్రాంతాలలో కష్టాలకు డ్రాగన్ బాధ్యత వహించింది మరియు దయగల దేవత బెంజైటన్ చివరికి డ్రాగన్ ఆగ్రహాన్ని శాంతింపజేయడానికి పైనుండి వచ్చింది.
జెనియారే బెంజైటన్ ఉగాఫుకు మందిరం జెనియారే బెంటన్గా ప్రసిద్ధి చెందింది. ఇది జపాన్లోని కనగావా ప్రావిన్స్లోని కామకురాలోని ఒక షింటో పుణ్యక్షేత్రం. ఇది చిన్న పరిమాణంలో ఉన్నప్పటికీ కనాగావా ప్రిఫెక్చర్లోని కామకురాలో త్సురుగోకా హచిమాన్గో తరువాత రెండవ అత్యంత ప్రాచుర్యం పొందిన ప్రదేశంగా ఉంది. జెనియారే బెంజైటన్ పర్యాటకులలో ప్రాచుర్యం పొందింది ఎందుకంటే దాని గుహలోని ఒక స్ప్రింగ్ యొక్క నీరు దానిలో కడిగిన డబ్బును రెట్టింపు చేయగలదని చెబుతారు. ఇండోనేషియా సరస్వతి ఆలయం బాలి ఇండోనేషియాలోని ఉబుద్, కబుపటన్ గియాన్యార్లో జకార్తా నుండి 1180 కిలోమీటర్లు, సురబాయా నుండి 428 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాలిలో కెకాక్ నృత్యాన్ని చూడటానికి ఉత్తమ ప్రదేశాలలో ఉబుద్ ఒకటి. ఈ ఆలయంలో గులాబీ తామర పువ్వుల పెద్ద కొలను మరియు చక్కగా ఏర్పాటు చేసిన వాటర్ పార్కు ఉన్నాయి. ఈ ఆలయానికి అత్యంత పవిత్రమైన ఈశాన్య దిశలో పద్మాసన మందిరం ఉంది. ఈ పద్మాసనం యొక్క పునాది విశ్వతాబేలు మరియు అనేక నాగాల పరాస్ శిల్పాలతో అలంకరించబడింది. ఇవి రాక్షసుల ప్రపంచాన్ని భూర్ సూచిస్తాయి. పద్మాసనం యొక్క పైభాగంలో బంగారు ఖాళీ సింహాసనంతో అలంకరించబడి ఉంటుంది. ఇది బాలినీస్ హిందూ దేవతలో అత్యున్నత దేవత అయిన అకింత్యుడి చిత్రంతో అలంకరించబడింది. నేపాల్లోని ఖాట్మండులోని లాజింపత్లో ఉన్న నీల్ సరస్వతి ఆలయం విద్యార్థులకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ సరస్వతి విగ్రహాలు చేతిలో తాడులు, పుస్తకాలు, దండలు పట్టుకుని కనిపిస్తాయి. ఈ విగ్రహాన్ని బౌద్ధులు మంజుశ్రీగా, హిందువులు సరస్వతిగా ఆరాధిస్తారు. నీల్ సరస్వతి తారా దేవి రూపాలలో ఒకటి, 10 దశమహావిద్య దేవతలలో ఒకటి. సరస్వతి దేవాలయాలు శతాబ్దాల క్రితమే ఉన్నాయి, కానీ అవి ప్రకృతి చర్యల వల్ల మరియు ఆక్రమణదారుల విధ్వంసం కారణంగా దెబ్బతిన్నాయి. కొన్ని పురాతన దేవాలయాల వివరాలు. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్కు కేవలం 3 కిలోమీటర్ల దూరంలో మన గ్రామానికి సమీపంలో ఉన్న మాతా సరస్వతి ఆలయం. సరస్వతీ దేవి మొదట ఇక్కడ ప్రత్యక్షమైందని నమ్ముతారు. అందుకే దీనిని సరస్వతి జన్మస్థలం అని కూడా అంటారు. ఇక్కడ సరస్వతి నది యొక్క కల్కల్ ప్రవాహం పర్వతం మధ్యలో నుండి ఉద్భవిస్తుంది. ఈ జన్మస్థలంలో సరస్వతీ దేవి యొక్క చిన్న ఆలయం ఉంది. ఉత్తరాఖండ్లోని ఈ దివ్యక్షేత్రం నుంచే పాండవులు స్వర్గానికి వెళ్లారు. అలాగే మహర్షి వేదవ్యాసుడు మహాభారతాన్ని ఇక్కడే రచించాడు. కాశ్మీర్ సరస్వతి ఆలయం కాశ్మీర్ సరిహద్దులో శారదా పీఠం. ఈ మందిరం ఒకప్పుడు వైదిక గ్రంథాలు మరియు వ్యాఖ్యానాల యొక్క ఉన్నత అభ్యాసానికి ప్రధాన కేంద్రంగా పరిగణించబడింది. ఇది 5000 సంవత్సరాలకు పైగా భారతీయ వారసత్వానికి గొప్ప చరిత్రను కలిగి ఉంది. సతీదేవి కుడిచేయి ఈ ప్రదేశంలో పడిన శక్తి పీఠంగా కాశ్మీర్ సరస్వతి ఆలయం పరిగణించబడుతుంది. ప్రస్తుతం ఆలయ శిథిలాలు మాత్రమే ఉన్నాయి. ఈ ఆలయంలోనే జగద్గురు ఆది శంకరాచార్యులు సర్వజ్ఞాన పీఠం, జ్ఞాన సింహాసనం పై కూర్చునే హక్కును పొందారు. శారదా చిత్రం. శృంగేరి శారదాంబ ఆలయంలో గంధపు చెక్కతో తయారు చేసిన ఈ విగ్రహాన్ని శంకరాచార్యులు ఇక్కడి నుంచి తీసుకెళ్లినట్లు చెబుతారు. వైష్ణవ సన్యాసి స్వామి రామానుజులు బ్రహ్మసూత్రాలు, శ్రీభాష్యంపై వ్యాఖ్యానం రాసే పనిని ప్రారంభించడానికి ముందు ఇక్కడ భద్రపరచబడిన బ్రహ్మ సూత్రాలపై బోధయనుడి వ్రతాన్ని ప్రస్తావించడానికి శ్రీరంగం నుండి ప్రయాణించారు.
ఇండోర్కు 65 కిలోమీటర్ల దూరంలో మధ్యప్రదేశ్లోని ధార్లో భోజ్ శాలా వద్ద పురాతన సరస్వతి ఆలయం ఉంది. సరస్వతీదేవి పరమ భక్తుడైన పర్మార్ వంశానికి చెందిన రాజా భోజ్ క్రీస 1034లో ఇక్కడ ఒక కళాశాలను స్థాపించాడు. ఇది తరువాత భోజ్శాల గా ప్రసిద్ధి చెందింది. అల్లావుద్దీన్ ఖిల్జీ భోజ్శాలను కూల్చివేశాడు. తరువాత దిలావర్ ఖాన్ గౌరీ మరియు మహమూద్ షా ఖిల్జీ భోజ్శాలలో కొంత భాగంలో మసీదును నిర్మించారు. ప్రస్తుతం ఇది పురావస్తు శాఖ వద్ద ఉంది. సరస్వతీదేవి వారసత్వం అసంఖ్యాకమైన భక్తులకు, జ్ఞానాన్వేషకులకు స్ఫూర్తినిస్తూనే ఉందని ఈ అద్భుతమైన దేవాలయాల గుండా మన ప్రయాణాన్ని ముగించినప్పుడు స్పష్టమవుతుంది. ప్రార్థనలతో ప్రతిధ్వనించే పురాతన రాళ్ల నుండి విద్యను పెంపొందించే ఆధునిక అభయారణ్యాల వరకు ప్రతి ఆలయం భక్తి మరియు జ్ఞానం యొక్క కథను చెబుతుంది. ఈ రోజు మాతో చేరినందుకు ధన్యవాదాలు. పవిత్ర స్థలాల యొక్క మరింత జ్ఞానోదయ అన్వేషణల కోసం తప్పకుండా ఇష్టపడండి, పంచుకోండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.